దివ్యాంగుల ధర్నా, జిల్లా కలెక్టర్ కి వినతిపత్రం, సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. డిఎస్ఎస్ డిమాండ్. దివ్యాంగుల సంక్షేమ సంఘం డిఎస్ఎస్ ప్రతి నెల రావలసిన పెన్షన్ సకాలంలో రాకపోవడం వలన పెన్షన్ ఆధారంగా బ్రతుకుతున్న దివ్యాంగులు చాలా ఇబ్బంది ఎదుర్కొనవలసి వస్తుంది. ప్రభుత్వాలు ఎన్ని మారిన దివ్యాంగుల బ్రతుకులు మారడం లేదు. ఆసరా అంటే పెన్షన్ సకాలములో రావాలి, పెంచిన పెన్షన్ తక్షణమే అమలు చేయాలి. కూడు అంటే అంత్యోదయ కార్డులు, గూడు అంటే గృహ నిర్మాణ పథకం, ప్రభుత్వమే నిర్మాణం చేసి ఇవ్వాలి. జీవనోపాధి కొరకు పూచీకత్తు లేకుండా పది లక్షల వరకు రుణ సదుపాయం కల్పించాలి. నిరుద్యోగ నిర్మూలన కొరకు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయడం, మహిళలకు కల్పిస్తున్న ఉచిత బస్సు ప్రయాణం దివ్యాంగులకు కూడా కల్పించాలి. ఎప్పటికప్పుడు ప్రతి సమావేశంలో దివ్యాంగుల సమస్యలపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీ, పార్లమెంట్లలో చర్చించి ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాము. జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా రాస్తారోకో నిర్వహించడం జరిగింది. అనంతరం జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ సంఘం డిఎస్ఎస్ వ్యవస్థాపకులు దండు శంకర్, జిల్లా అధ్యక్షులు చిట్టేల సంపత్, జిల్లా ప్రధాన కార్యదర్శి జింక యాదగిరి, కోశాధికారి పిడిశెట్టి నారాయణ, జిల్లా adviser committee member Kemmasaram Ashok, D S S జిల్లా సభ్యులు ఎండి యాకూబ్, చందనగిరి రాజు, డబ్బెట యాదగిరి, సువర్ణ మహిళ విభాగం కోశాధికారి, డిఎస్ఎస్ నాయకులు నర్సింహులు, దొమ్మాట కిష్టారెడ్డి, మేడిశెట్టి శ్రీనివాస్, రమేష్, రాజేష్, జ్యోతి, లక్ష్మిలు, రమేష్, హోటల్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Divyangla Dharna and petition to the district collector should solve the issues immediately. D S S Demand. Disability Welfare Society, D S S, has said that disabled persons living on pension have to face a lot of hardship due to non-arrival of pension due every month. No matter how many governments have changed, the lives of disabled people have not changed. Asara means pension should come on time, increased pension should be implemented immediately. Also means Antyodaya cards, Gudu is a housing scheme, the government should build it. Loan facility up to ten lakhs should be provided without collateral for livelihood. Filling up of backlog posts to eliminate unemployment. Free bus travel provided to women should also be provided to disabled persons. From time to time, we demand that the central and state governments discuss the issues of disabled people in the assembly parliaments and allocate a separate budget. Dharna Rastaroko was organized at Ambedkar Circle in the district center. Later, the petition
Pension December జనవరి పెన్షన్ వెంటనే, డిసెంబర్ జనవరి ఫిబ్రవరి పెంచిన పెన్షన్ వెంటనే అమలు చేయాలి. పెంచిన పెన్షన్ పెన్షన్ వెంటనే, పెంచిన పెన్షన్ వెంటనే, పెన్షన్ వెంటనే, పెన్షన్ వెంటనే, పెన్షన్ వెంటనే.
మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.